హలో అండి, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు స్పెషల్ మిరపకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ఇక్కడ చూడండి, పోస్టర్ కూడా చేశాను. ఇక్కడ ఒక బౌల్లో ఒక జల్లెడ పట్టించుకోవాలన్నమాట. దాంట్లో ఆ జల్లెడలో మనము శనగపిండి వేసుకోవాలి. మనము ఎన్ని బజ్జీలు కావాలన్నా వేసుకోవచ్చు. 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి మెత్తగా రావడానికి. ఇప్పుడు వంట సోడా, సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం పసుపు, కారము 3 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా స్మూత్గా ఉండాలన్నమాట పిండి, మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మన దోశల పిండి ఎలా ఉంటుందో ఆ బ్యాటర్ లాగా ఉంటే మనకు బజ్జీలు అనేది బజ్జీలకి బాగా పట్టుకుంటుందన్నమాట పిండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత వన్ సైడే బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ పిండి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది పక్కన పెట్టేసిన తర్వాత దీంట్లో చింతపండు గుజ్జు వేసుకోవాలి. స్టెయినర్ తోటి ఇలా జాలి వడగట్టాలి. దీంట్లో కొంచెం శనగపిండి వేసాను, పసుపు, కారము, ఉప్పు వేసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి చూడండి, ఇవి బజ్జీలు వేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా చాలా బాగుంటుంది. కారంగా ఉండకుండా ఇలా మనము లోపట ఇత్తనాలు తీసుకోవాలన్నమాట. మధ్యాహ్నం కట్ చేసుకొని అన్నీ ఇలాగే ఈ విధంగానే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ జల్లెడ పట్టించుకున్నాను కదా, ఇక్కడ 2 ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టుకొని దీంట్లో వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో హోల్ గరం మసాలాని ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా 3 దంచి వేసుకున్నాను. స్టఫింగ్ కోసము రెడీ అయిందన్నమాట. ఇలా మనం బజ్జీలు హాఫ్ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లో నింపుకోవాలి. అన్నీ అలాగే నింపేసి పెట్టేసుకోవాలి. అన్నీ నింపేసుకున్నాం కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. నేను హాఫ్ లీటరు ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇలా బజ్జీలో ముంచి దీంట్లో వేయడమే. అటు ఇటు బాగా కలుపుకొని బజ్జీలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే రుచికరమైన బజ్జీలు మిరపకాయ బజ్జీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ నొక్కండి.
అలాగే కామెంట్ కూడా చేయండి, ఎలా వచ్చినాయని చెప్పండి. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ పక్కా పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఎంతో బాగున్నాయి. బయట హోటల్లో చేసుకున్న దానికన్నా ఇంట్లో చేసుకొని తింటే అదొక తృప్తి ఉంటుందన్నమాట. పొట్ట నిండా తినవచ్చు. ఈ వీడియో ఎంతో స్పైసీగా ఉండే ఈ బజ్జీలు అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్.